So good evening friends, welcome to my channel. ఈరోజు 2nd June 2025 కరెంట్ అఫైర్స్ చూద్దాము. అందులో ఫస్ట్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఉప ఎన్నికలకి ఓటర్ల జాబితా సవరణ కేంద్ర ఎన్నికల సంఘం పిలుపునిచ్చిందనమాట. అంటే ఉప ఎన్నికలు జరగనున్న ప్లేస్లో ఓటర్ల జాబితాని సవరించే అవకాశాన్ని కేంద్ర ఎన్నికల సంఘం కల్పించింది. అయితే 2 దశాబ్దాల తర్వాత ఇదే మొదటిసారి అనమాట. అంటే ఇప్పటికి చేసి 20 ఇయర్స్ అయిందనమాట. ఈ సవరణ చివరిగా 2006లో తమిళనాడులో చేపట్టింది. ప్రస్తుతం ఉప ఎన్నికలు ఎక్కడ అంటే గుజరాత్లో 2 స్థానాలకి, కేరళ, వెస్ట్ బెంగాల్, పంజాబ్లలో ఒక్కొక్క స్థానానికి ఉప ఎన్నికలు జరగనున్నాయి. ఈ సవరణ అనేది ప్రజా ప్రాతినిధ్య చట్టం 1950లోని నిబంధనల ప్రకారం సవరిస్తారనమాట. అలాగే సెకండ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే 3 పురాతన జన సమూహాల్లో కూర్గీల యొక్క మూలాలు. మనకి కర్ణాటక రాష్ట్రంలో కూర్గీల మూలాలు 3 పురాతన జన సమూహాలకు చెందినవని చెప్పేసి హైదరాబాద్లోని CCMB గుర్తించిందనమాట. So centre for cellular and molecular biology అంటే కర్ణాటక రాష్ట్రంలో ఉన్నటువంటి కూర్గీలు 3 పురాతన సమూహాలకు చెందిన వాళ్ళు అనమాట. ఈ వివరాలని కమ్యూనికేషన్ బయాలజీలో జర్నల్లో ప్రచురించడం అనేది జరిగింది. అత్యంత పురాతన తెగ కూర్గీల మూలాలు, జనాభా, చరిత్రపై జన్యు పరిశోధనల ద్వారా వాస్తవాలను తేల్చడం అనేది జరిగిందనమాట. అంటే అత్యంత పురాతనమైన తెగ అయినటువంటి కూర్గీల యొక్క మూలాలని, కూర్గీల జనాభా, కూర్గీల చరిత్రపై ఒక జన్యు పరిశోధనలను కూడా చేశారనమాట. సో కూర్గీల జనాభా 3 లక్షల మంది ఉన్నారు, 1200 కుటుంబాలు ఉన్నాయి. వారిలో 144 మంది జన్యు చరిత్రపై ఢిల్లీ యూనివర్సిటీ మరియు CCMB వీళ్ళిద్దరూ కలిసి అధ్యయనం చేయడం జరిగిందనమాట. కూర్గిలలో 3 జన సమూహాలను గుర్తించారు. ఫస్ట్ వచ్చేసి కూర్గ్ 1. కూర్గ్ 1 వచ్చేసి అత్యంత పురాతన తెగ అనమాట. అలాగే వీళ్ళు గిరిజన పల్లియార్ జనాభాతో ఉమ్మడి జన్యు చరిత్రను కలిగి ఉండేవాళ్ళు అనమాట. సో 98 సంవత్సరాల క్రితం ఈ కూర్గు 1 అనేది ఏర్పడింది అనమాట. అంటే ఈ కూర్గు 1 జనాభా అనే వాళ్ళు గిరిజన పల్లియార్ జనాభాతో ఉమ్మడి జన్యు చరిత్రను కలిగి ఉన్నారనమాట. అలాగే 3000 సంవత్సరాల క్రితం నాటిదని, అంటే ఈ కూర్గు 1 ఉంది కదా, సో ఈ తెగ అనేది 3000 సంవత్సరాల క్రితం నాటిదని చెప్పేసి వీరి నుండి 1900 సంవత్సరాల క్రితం విడిపోయి కూర్గు 2 తెగ అనేది ఏర్పడిందనమాట. అలాగే కూర్గు 1, కూర్గు 2 తెగల మిశ్రమంగా, అంటే కూర్గు 1, కూర్గు 2 ఇద్దరిని కలిపితే వచ్చే మిశ్రమ తెగని కూర్గు 3గా చెప్పారనమాట. ఈ కూర్గు 3 అనేది 330 సంవత్సరాల క్రితం ఏర్పడింది. థర్డ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే వాష్ ఆన్ వీల్స్ అనమాట. గ్రామీణ ప్రాంతాల్లో పాఠశాలలు, ప్రభుత్వ కార్యాలయాలు, మరుగుదొడ్లు శుభ్రంగా ఉంచేందుకు మధ్యప్రదేశ్లోని చింద్వాడా జిల్లా అధికార యంత్రాంగం అనేది సంవత్సరం క్రితము స్వచ్ఛతా సాథి వాష్ ఆన్ వీల్స్ అనే పేరుతో వాలంటీర్ల సేవలకు శ్రీకారం చుట్టిందనమాట. అయితే హరాయి గిరిజన బ్లాకులోని ధనోరాకు చెందిన అనామిక అనేటువంటి మహిళకి స్వచ్ఛతా సాథిగా పనిచేస్తుందన్నమాట ఈమె. సో ఈమెని ప్రధాని మోడీ గారు అభినందించడం జరిగింది. భోపాల్లోని జంబోరీ మైదానంలో అహల్యాబాయి హోల్కర్ 300వ జయంతి సందర్భంగా మోదీ ఈమెను అభినందించారనమాట, ఈ అనామికను. ఎందుకంటే ఈ వాలంటీర్గా ఉద్యోగం చేసినటువంటి మహిళగా ఈమె పేరొందిందనమాట. అట్లాగే ఫోర్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే బ్రిటన్స్ గాట్ టాలెంట్ షో రెండవ రన్నరప్గా అస్సాం బాలిక అనమాట. అంటే బ్రిటన్స్ గాట్ టాలెంట్ షోలో మనకి రెండవ రన్నరప్గా ఇండియాకు చెందినటువంటి అస్సాంకి చెందిన బాలిక నిలిచింది. అస్సాంలోని కార్బీ జిల్లాలోని బినీతా చైత్రి అనేటువంటి అమ్మాయి రెండవ రన్నరప్గా నిలిచింది. బ్రహ్మపుత్ర నుంచి థేమ్స్ వరకు తన నృత్యంతో అబ్బురపరిచిందనమాట. అలాగే ఫిఫ్త్ వచ్చేసి డెక్కన్ క్వీన్ రైలుకి 96వ పుట్టినరోజు చేశారనమాట. అయితే ప్రతి సంవత్సరం కూడా పుట్టినరోజు జరుపుకుంటుంది ఈ ట్రైన్. అయితే ఇది మన దేశంలోనే మొదటి సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ అనమాట. దీన్ని 1930 జూన్ 1న బ్రిటిష్ వారు ప్రారంభించడం జరిగింది. అప్పుడు భారతీయులను అనుమతించేవారు కాదనమాట ఈ ట్రైన్లో. కానీ 1943లో భారతీయులను కూడా ప్రయాణించడానికి అనుమతించారు బ్రిటిష్ వాళ్ళు. ప్రస్తుతం ఈ ట్రైన్ ఉంది కదా మనకి డెక్కన్ క్వీన్ అనే ట్రైన్ అనేది పూణే నుంచి ముంబైకి ప్రయాణ సౌకర్యాలు అనేది కల్పిస్తుంది అనమాట. ఓకేనా? సో ఇవి మనకి 2nd June 2025 current affairs. ఎలా అనిపించింది అనేది మీరు ఒక లైక్, కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Thank you very much.